హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటామన్నమాట. సో మీరు కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే రెసిపీస్ అయితే చాలా బాగుంటాయండి, అస్సలు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూస్తే మీకు కనుక రెసిపీస్ అయితే కరెక్ట్గా అర్థమవుతాయండి. సో ఇక్కడ చూడండి, నేనైతే chickengreavy curry అయితే చేస్తున్నాను అనమాట. అలాగే ఆ గ్రేవీతోనే ఇంకా బగారా రైస్ కూడా చేస్తున్నానండి. సో రెండుటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటాయండి. మనం ఎప్పుడైనా చికెన్ తినాలి అనిపించినప్పుడు ప్లెయిన్ బగారా రైస్ అయితే చేస్తూ ఉంటాం కదండి. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో కనుక ఇలా బగారా అన్నం చేస్తే కనుక దాంట్లో అయితే సూపర్ కాంబినేషన్ అయితే సరిపోతుందండి. సో ఇక్కడ నేనైతే చికెన్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. సో కర్రీ కోసం అన్నమాట. చికెన్ అయితే మంచిగా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే కొన్ని ధనియాలు, అలానే మిరియాలు, అలానే యాలకులు, అలానే కొన్ని సోంపు, జీలకర్ర వేసి ఇంకా దాన్ని అయితే గ్రైండ్ చేసేసి ఈ మసాలాని అయితే చికెన్లోకి అయితే వేసేసుకోవాలండి. ఆ తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అలానే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా స్పైసెస్ కోసం వస్తే కనుక మీకు ఎంత స్పైసెస్ కావాలో చూసి వేసుకోవచ్చండి ఇక్కడైతే. అలానే కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా బ్రౌన్ ఆనియన్స్ అంటే మనం ఆనియన్స్ని మంచిగా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ అయితే ఇంకా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి బ్రౌన్ ఆనియన్స్. అలానే కొంచెం అంటే ఒక 2 టమాటాలను అయితే ప్యూరీ చేసుకోవాలండి. ఆ ప్యూరీని అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా ఈ బ్రౌన్ ఆనియన్స్ని బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలండి. ఇలా కొంచెం ఇలా మ్యాష్ చేసేసి వేసుకోవాలన్నమాట. దీంతో వచ్చే గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ప్లెయిన్ ఆనియన్స్ కన్నా ఇలా బ్రౌన్ ఆనియన్స్ చేసి వేస్తే కనుక సూపర్గా ఉంటుందండి కర్రీ టేస్ట్ అయితే. ఇంకా ఇలా మొత్తం వేసిన తర్వాత పైనుంచి ఒక స్పూన్ వరకు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత మీకు ఒకవేళ టమాటా వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేసి దీంట్లో పెరుగు అయినా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇలా మొత్తం మసాలా బాగా పట్టేటట్టయితే వీటినైతే కలుపుకోవాలన్నమాట. సో దీంట్లో మీరు కలిపేటప్పుడే గరం మసాలా వేసుకున్నా వేసుకోవచ్చు, లేకపోతే మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ఆ తర్వాత పైనుంచైనా వేసుకోవచ్చండి. స్మెల్ అయితే బాగుంటుంది అప్పుడైతే. ఇంకా దీన్ని మ్యారినేషన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 10 to 15 minutes అయితే పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దాంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ అయితే వేసేసుకొని ఇంకా మంచిగా కలుపుకోవాలండి. చికెన్ని మనం మ్యారినేషన్ చేసి పెడతాం కాబట్టి చాలా తొందరగానే ఉడికిపోతుందండి చికెన్ అయితే. సో ఇప్పుడైతే వీటిని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలైతే ఉడికించుకోవాలండి. సో చికెన్లో నుంచి వాటర్ అంతా బయటికి వచ్చి బాగా ఉడికి పైన ఆయిల్ తేలేంత వరకు వీటినైతే ఉడికించుకోవాలండి ఈ చికెన్ అయితే. అయితే మీరు 10 to 15 minutes వరకు మీరు మూత పెట్టి ఉడికిస్తారు కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవచ్చండి. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే కనుక మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేస్తూ ఉండాలన్నమాట, లేకపోతే మాడిపోతుందండి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి మంచిగా ఇంకా ఉడికించుకోవచ్చు అనమాట. సో ఈ వాటర్ లెవెల్స్ ఎప్పుడు బయటికి వచ్చి ఇంకిపోతుందో అప్పుడైతే చికెన్ మంచిగా ఉడికిపోయినట్టేనండి. సో ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ అయితే చికెన్ అయితే బాగా ఉడికిపోయిందనమాట. మనం ముందుగానే అంతా మ్యారినేషన్ చేసి చికెన్ అయితే వేస్తాం కాబట్టి మనం ఓన్లీ కలుపుతూనే ఉండాలండి, మధ్య మధ్యలో ఏమీ వేయాల్సిన అవసరం లేదనమాట. మీకు ముందుగానే మ్యారినేషన్ చేసి పెట్టుకున్నప్పుడే మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే చికెన్ ముక్క మెత్తగా ఉడకాలి కాబట్టి దాంట్లో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ కొంచెం బయటికి వచ్చి అది ఒక 30% వరకు అయితే ఉడికిపోతుందండి. సో ఇంకా ఉడకాలి కాబట్టి మనకు మెత్తగా పీసెస్ వస్తేనే చాలా టేస్ట్ వస్తుందండి. సో అలా ఉడకాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అయితే నీళ్ళైతే సరిపోతాయండి. ఎక్కువ కూడా వేసుకుంటే పల్సగా అయిపోతుంది, టేస్ట్ అనేది బాగుండదు అనమాట. ఒకవేళ మీకు గ్రేవీ కావాలి అనుకుంటే వేసుకోవచ్చండి. అయితే మనం చేసే బగారా రైస్కి అయితే కొంచెం ఇలా గట్టిగా ఉంటేనే ఫ్రై లాగా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే లాస్ట్లో అయితే దించే ముందు కొంచెం గరం మసాలా అలానే పైనుంచి కొన్ని కరివేపాకుల్ని కూడా వేసుకోవాలండి. ఒక్క 2-3 మినిట్స్ ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుందండి ఈ కరివేపాకు లాస్ట్లో వేయడం వల్ల. సో ఇలా ఇప్పుడైతే కర్రీ అయితే మొత్తం ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మీకు చాలా గ్రేవీ అవసరం అనుకుంటే కనుక ఒక 1 గ్లాస్ అయితే వేసుకోవచ్చండి. లేదు ఇలా రావాలి ఫ్రై లాగా అంటే కనుక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పీసెస్ మొత్తాన్ని తీసేసిన తర్వాత మనం ఇప్పుడు ఇదే బాండీలో అయితే బగారా రైస్ చేసుకోవాలండి. సో ఇక్కడ చూడండి, ఇంత కొంచెం అయితే గ్రేవీ అయితే దీంట్లో లాస్ట్లో అయితే మిగిల్చుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ గ్రేవీతోనే మనం బగారా రైస్ని అయితే చేసుకోవచ్చండి. అయితే ఇలా మొత్తం గ్రేవీని అయితే ఒక వన్ సైడ్కి తీసేసిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవచ్చండి. అలా వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో స్పైసెస్ కోసం కొన్ని లవంగాలు, అలానే దాల్చిన చెక్క, యాలకులు, బండ పువ్వు, అలాగే అనాస పువ్వు ఏదైనా వేసుకోవచ్చండి. ఇంకా బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనము రైస్ ఎంత కావాలో దాని ప్రకారం వాటర్ అయితే వేసుకోవచ్చండి. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇక్కడ రైస్ని అయితే నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో మీకు పాత రైసా కొత్త రైసా మీకు తెలిసిన దాని ప్రకారం వాటర్ అయితే పోసుకోవచ్చండి. నేనైతే రైస్ని ముందుగానే నానబెట్టి ఉంచాను కాబట్టి ఒక్క గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే సరిపోతుందండి నీళ్ళైతే. సో దీంట్లో కొంచెం టేస్ట్ కోసం అయితే సాల్ట్ వేసేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా మనకు సైడ్ నుంచి ఉన్న ఈ గ్రేవీని అంతా ఇప్పుడు ఈ వాటర్స్లోకి అయితే కలిపేసుకోవాలండి. ఇలా వాటర్లో కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం ముందుగా నానబెట్టి పెట్టేసుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలండి. సో అంతేనండి. ఇంకా మూత పెట్టేసి ఈ రైస్ని ఉడికించుకుంటే సూపర్గా ఉంటుందండి. పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అనమాట. మీరు ముందుగానైనా నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఇప్పుడు ఉడికేటప్పుడు పైనుంచైనా నెయ్యి వేసుకోవచ్చండి. అలాగే దీంట్లో కొన్ని కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకోవచ్చండి. మీ దగ్గర ఉంటే కంపల్సరీ వేసుకోండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేనైతే స్కిప్ చేసేసాను అనమాట. సో అంతేనండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో అయితే లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకుంటే అంతేనండి, రైస్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. సో ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ట్రై చేయలేని వాళ్ళు కనుక ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేనైతే ఈ రెసిపీని అయితే యూట్యూబ్లోనే చూసి చేశానండి. నాకైతే చాలా నచ్చిందనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా సూపర్ టేస్ట్ అయితే వచ్చిందండి. సో అంతేనండి. I hope మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like and share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.